డోన్పట్నంలో ఎక్సైజ్ సీఐ వరలక్ష్మి ఆధ్వర్యంలో చేపట్టిన డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ అను కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి హాస్తి అధికారుల చేత ప్రజల చేత విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు అనంతరం మున్సిపల్ కార్యాలయం నుండి పాత బస్టాండ్ వరకు ర్యాలీని నిర్వహించి అధికారులు ప్రసంగించారు ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ డ్రగ్స్ ను సమాజం నుండి ప్రాలద్రోలు కర్తవ్యాన్ని ప్రతి ఒక్కరూ స్వీకరిద్దామని యువత డ్రగ్స్ కు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని యువత భవిష్యత్తును తమ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని డ్రగ్స్ కు దూరంగా ఉండాలని డ్రగ్స్ రహిత నియోజకవర్గంగా డోన్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కరికి పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ నర్సింహులు ఎంఆర్ఓ రవికుమార్ మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ గౌడ్ సిఏలు ఇంతియాజ్ బాషా రాకేష్ ఎస్ఐ శరత్ కుమార్ రెడ్డి ఎక్సైజ్ ఎస్ఐలు సోమశేఖర్ రావు ఖాన్ పాల్గొన్నారు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం ఈ కార్యక్రమం జయప్రదం కావాలని ఎమ్మెల్యే గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు మున్సిపల్ కమిషనర్ గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అధికారులు ఇక్కడికి విచ్చేసి వాళ్ళ సంఘీభావం తెలపడం జరిగింది యువత ముందు ముందు ప్రజెంట్ ఎప్పుడు డ్రగ్స్ కి అలవాటు పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోకూడదని వాళ్ళకి అవగాహన అవగాహన కల్పించడానికే ఈ ఇంత భారీ ఎత్తున జరపడం జరిగింది ప్రతి ఒక్కరు ఎలాంటి మత్తు పదార్థాలకి అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తును పాడు చేసుకోకూడదనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ ఇంత భారీ ఎత్తున చేయడం జరిగింది ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ముఖ్యంగా టెన్త్ క్లాస్ అయ్యాక టెన్త్ క్లాస్ చాలా క్రూషల్ టెన్త్ క్లాస్ అయిపోయాక టెన్త్ వరకు ఈ రెండు సంవత్సరాలు ఇల్ల చెడిపోతా రకరకాల మద్దతు తీసుకొని రక్షించుకొని ఆ రెండు సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పడతారు రెండు సంవత్సరం కోసం సుఖపడితే జీవితం మొత్తం నాశపడుతుంది రెండు సంవత్సరాలు కష్టపడితే జీతం అంతా ధైర్యం అవుతుంది మనం పెళ్లి చేసుకునే పిల్లలతో హాయిగా ఉండొచ్చు కాబట్టి ఇది ఈ విషయంలో తల్లిదండ్రులు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకోవాలి పిల్లల మీద స్పెషల్గా చదువు ట్రెన్త్వ్ ట్రెత్ప కన్నేసి వాళ్ళు ఏం చేస్తున్న వాళ్ళ మీద ఇక కళ్ళు పెడితే తప్పకుండా మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఇక డ్రగ్స్ చాలా డేంజర్ ఉంది మనం చూస్తుంటాం ఒకసారి డ్రగ్స్ పడేక డైరెక్ట్గా నరం ఆధారపడుతుంది నరాలతో బాధపడిపోతుంది డ్రగ్స్ ఎంతో అయిపోతుంది జీవితం నాశమైపోతుంది కాబట్టి ఎటువంటి పరిస్థితి చూడాలంటే పోలీసు కానివ్వండి ఎక్సైజ్ కావండి తల్లిదండ్రులు కావండి ఆఫీసర్ తప్పకుండా ఇంట్రెస్ట్ తీసుకుని పిల్లల భవిష్యత్తు కాపాడ బాధ్యత బలం ఉంది కాబట్టి తప్పకుండా అందరికీ ముఖ్యంగా పిల్లల్ని తప్ప జాగ్రత్తగా ఉండాలి మీ విజయంతం బాగుండాలంటే రెండేళ్ళు కష్టపడితే జీవితం బాగుంటుంది రెండేళ్ళు సుఖపడితే మాత్రం విజితం ఆశ్రెస్ తప్పకుండా అంతా కలిసి దూరం చేసుకోవాలి మన భవిష్యత్తు బాగుంటుంది చెప్పి తెలియజేసుకుంటారు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం పలు చర్యలు చేపట్టింది ఇందులో భాగంగా మన డోన్ నియోజకవర్గంలో యాక్సెస్ శాఖ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా అటెండ్ కావడం జరిగింది ముఖ్యంగా ఇదివరకు డ్రగ్స్ అంటే ఓన్లీ గంజాయి ఉండేది ఇప్పుడు ఇంకా అనే రకరకాలుగా అంతా స్మార్ట్గా కేక్స్లో చాక్లెట్స్ రూపంలో ఇన్ని ఇవ్వడం జరుగుతుంది ఇదివరకు ముఖ్యంగా ఎవరో సారా వాళ్ళు వాడేవాళ్ళు ఎవరో ప్రముఖులు సెలబ్రిటీస్ వాడేవాళ్ళు ఇప్పుడు అట్లా కాకుండా స్టూడెంట్స్ కూడా ఈ చాక్లెట్స్ రూపంలో కేక్స్ రూపంలో పాకింది కనుక ప్రభుత్వం దీన్ని గట్టిగా ప్రగ్రహిత ఆంధ్రప్రదేశ్గా చేయాలని చాలా పలు చర్య కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఇదే విధంగా తల్లిదండ్రులు కూడా పిల్లలపైన దృష్టి పెట్టి వారి ప్రవర్తన విధానమైన పరిచయం గమనించి వారిని ఎప్పుడప్పటికీ మేలుకోవాల్సిందిగా కోరుతున్నాను ముఖ్యంగా ఎప్పుడైతే ఈ స్మార్ట్ రూపంలో రావడం జరిగిందో యువత చాలా దీనికి బానిసలై వారి జీవి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు అదేవిధంగా మన దేశం బాగుండాలంటే యువత చాలా ముఖ్యం కీలకం కాబట్టి అటువంటి యువత నిస్సారం కాకూడదు డ్రగ్ డ్రగ్స్ కి అలవాటు పడుకునే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం భారతదేశం చాలా చర్యలు చేపడుతున్నది అందులో అందరం కూడా అధికారులతో పాటు ప్రజలందరూ కూడా భాగస్వాములై వారి పిల్లలను కూడా ఎటువంటి కి అలవాటు పడకుండా మంచి జీవితాన్ని ఇచ్చే విధంగా తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా ముఖ్యం అధికారులందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అనుగుణంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది ఇందులో భాగంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పలు కార్యక్రమాలు చేపడుతున్నది దానికి అనుగుణంగా అందరూ అఫీషల్స్ అందరం కూడా అన్ని డిపార్ట్మెంట్స్ వారు కోఆపరేట్ చేస్తూ ఈ డ్రగ్ రహిత ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దడం ప్రజలందరితో పాటు అధికారులందరూ కూడా ముఖ్య పాత్ర వహిస్తారని సందర్భం కోరుకుంటున్నాం ముఖ్యంగా ప్రజలు కూడా మాతో పాటు పార్టిసిపేట్ అయ్యి బా రాష్ట్రాన్ని దేశాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా దేశంగా తీర్చిదిద్దేందుకు అందరూ కూడా పాటుపడవలసింది ముఖ్యంగా ప్రజలకు డే ఈరోజు మనం జరుపుకోవడం జరిగింది ముఖ్యంగా యువతకు పిల్లలను గమనించాల్సిన బాధ్యత పూర్తిగా తల్లిదండ్రులదే కాబట్టి మరియు గురువులు కూడా ఉంటారు టీచర్స్ చేస్తుంటారు కానీ కాకపోతే ముఖ్యంగా ముఖ్యమైన పాత్ర తల్లిదండ్రులదే అని చెప్పి ఈ సమయం మనం తెలియజేస్తున్నాము మనం ఎంత ఉన్నా కూడా పిల్లలు అంటే వాళ్ళు తినే తిండి కాడి నుంచి వాళ్ళు ఏం తింటున్నారు ఏమి ఎక్కడ తిరుగుతున్నారు ఫ్రెండ్స్ని బట్టి అక్కడ మనం గమనించాల్సిన పూర్తి బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలని చెప్పి ఈ సభంగా తెలియజేస్తున్నాం